భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టరేట్ ప్రధాన ముఖద్వారం వద్ద సిఐటియు ఆధ్వర్యంలో ఆశా కార్యకర్తలు పెద్ద ఎత్తున నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలు అంశాలపై డిమాండ్. ఆశా వర్కర్లు పనిచేయడం లేదనే నెపంతో పారితోషికాలు తగ్గించే విధానాన్ని వెనక్కి తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అదేవిధంగా గతంలో చెల్లించిన మాదిరిగానే ప్రతి నెల నెలాఖరులో యథావిధిగా అకౌంట్లో డబ్బులు జమ చేయాలి. కేంద్ర ప్రభుత్వం పెంచిన పారితోషికాలను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అమలు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలుగా వెంటనే నిర్ణయించాలి. ప్రతి ఒక్క ఆశా కార్యకర్తకు సంవత్సరానికి 3 జతలు యూనిఫామ్ అందజేయాలి. ఆదివారం పండుగ దినాలలో సెలవులు ప్రకటించాలి. 6 నెలల పెండింగ్ లో ఉన్న పీఆర్సీ బకాయిలను వెంటనే విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి నిరసన ద్వారా తెలియజేశారు.
మరి అడగకపోతే ఏం చేస్తారు వాళ్ళు? వాళ్ళు ఇవ్వాల్సింది ఇస్తారు. నీవు ఓ ప్రభుత్వమా ఖబర్దార్, పారితోషికం లేని అనేక పనులు మేము చేస్తున్నాం. చేస్తున్నావా లేదా? సీజనల్ వ్యాధులు వస్తే, ఏ వ్యాధి వచ్చినా, ఏ జబ్బు వచ్చినా ఇల్లు తిరుగుతున్నావా లేదా? వైద్య పరీక్షలు చేస్తున్నావా లేదా? వైద్యం ఏదైనా జబ్బుల పడ్డాలని హాస్పిటల్ తీసుకుపోతున్నావా లేదా? మరి వాటికి ఎంత పారితోషికం కట్టిస్తున్నారు? ఏమైనా కట్టిస్తున్నారా? ఏ ఒక్క రూపాయి లేదు. అందుకే మనం చెప్తున్నాం. అంతేకాదు, మొన్న కోవిడ్ వచ్చింది, అవునా కదా? కోవిడ్ అదేంటి ప్రాణాంతక జబ్బు. ఎవరన్నా వచ్చారా? ఏఎన్ఎంలు ఎక్కడున్నారు? డాక్టర్లు ఎక్కడున్నారు? కానీ ముందుగా కోవిడ్ వస్తే ఆ కోవిడ్ వచ్చిన దగ్గరికి ఎవరు పోయా? ఆశా వర్కర్ పోయింది, ఆమె పోయింది, జాగ్రత్తలు చెప్పింది, హాస్పిటల్ పారితోషికాలను తగ్గించే నిర్ణయాన్ని ప్రభుత్వం పారితోషికాలను తగ్గించే నిర్ణయాన్ని ప్రభుత్వం పారితోషికాలను తగ్గించే నిర్ణయాన్ని పెండింగ్లో ఉన్న సర్వే డబ్బులు, సర్వేల డబ్బులు చేయము, పారితోషికం లేని పనులను, పారితోషికం లేని పనులను మోయము, కూటమి బాక్సులను, కూటమి బాక్సులను, కూటమి బాక్సులను చేయము, సబ్ సెంటర్ డ్యూటీలను, సబ్ సెంటర్ డ్యూటీలను నశించాలి. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి, ఆశా వర్కర్ల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి మానుకోవాలి. ఈ ప్రభుత్వం పారితోషికాలను తగ్గించే నిర్ణయాన్ని, పారితోషికాలను ఐక్యత, సిఐటియు, సిఐటియు పరిష్కరించాలి ఆశా వర్కర్ల సమస్యలను, ఆశా వర్కర్ల సమస్యలను ఇవ్వాలి. ప్రభుత్వం ఇస్తానన్న 18,000 రూపాయలు, ప్రభుత్వం ఇస్తానన్న 18,000 రూపాయలు చేయము. పారితోషికం లేని పనులను, పారితోషకం లేని పనులను, పారితోషికం లేని పనులను ఇవ్వాలి. ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలి. కేంద్రం పెంచిన జీతం మానుకోవాలి. పారితోషికాలను తగ్గించే నిర్ణయాన్ని, ప్రభుత్వం పారితోషికాలను తగ్గించే నిర్ణయాన్ని ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్న సర్వే డబ్బులు, పెండింగ్ లో ఉన్న సర్వే డబ్బులు.